హలో అందరికీ, నేను మీ Anupama. Welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజున ప్రత్యేకంగా చేసుకునే ఉండ్రాళ్ళ పాయసంని చూపించబోతున్నానండి. ఈ పాయసం తయారీ విధానాన్ని పక్కా కొలతలతో చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేస్తే పాలు విరగకుండా చాలా రుచిగా కమ్మగా వస్తుందండి. ఈ ఉండ్రాళ్ళ పాయసంని ఎవరైనా హ్యాపీగా తినొచ్చు, ఎందుకంటే బెల్లంతో చేస్తున్నాను కాబట్టి. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి నీళ్లు పోసి గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పచ్చి కొబ్బరి తీసుకున్నానండి డ్రై ఫ్రూట్స్ కింద. ఆ తర్వాత అదే ప్యాన్లో 1.5 కప్పు నీళ్లు తీసుకున్నానండి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే ఫస్ట్ వాటర్ తీసుకుంటున్నామో అదే కప్పుతో చివరి దాకా కొలతలు తీసుకోవాలండి. తర్వాత ఆ వాటర్లోకి ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు సగం వేసి దాంతోపాటు ఒక 2 టేబుల్ స్పూను తురుముకున్న బెల్లము, అలాగే పావు స్పూను సాల్ట్ వేసి బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలండి. బెల్లం కరిగిన తర్వాత మనం నీళ్ళు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేసి ఆ పిండిని వాటర్ అంతా అబ్జార్బ్ చేసుకునేలాగా బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు పిండిని చల్లారనివ్వాలి. ఆ తర్వాత పిండి మొత్తాన్ని ముద్దలా చేసి చపాతీ పిండి అంత ముద్దని ఒక పక్కన పెట్టుకోవాలండి దానిలోనే. ఆ తర్వాత మిగిలిన పిండితో ఉండ్రాళ్ళని తయారు చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసి మనం యూజ్ చేసే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసి ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి 2 కప్స్ వాటర్ వేసి అందులో చిటికెడు ఉప్పు, మిగిలి ఉన్న నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసి కొద్దిగా ఉడికించి తర్వాత ఒక కప్పు బెల్లం వేసి కరిగిన తర్వాత హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని కూడా వేసి లైట్గా మిక్స్ చేసేయాలండి. ఓవర్గా మిక్స్ చేయకూడదు, అవి ఉండ్రాళ్ళు అనేవి విరిగిపోతాయి. సో లైట్గా మిక్స్ చేసుకొని ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని వేసి ఒక్కసారి కలిపి మరో 2 నిమిషాలు ఉడికిస్తే పాయసం చిక్కబడిపోతుందండి.
ఆ తర్వాత ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేస్తే పాయసంని కొద్దిగా చల్లారనిచ్చి అందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసి కలుపుకుంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన రుచికరంగా ఉండే ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసుకుంటే చాలా రుచిగా వస్తుందండి. పెద్దగా కష్టమేం కాదు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వినాయక చవితికి ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అందరూ లైక్ చేస్తారు ఇంట్లో. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.